ప్రధానంగా ఈరోజు అన్ని పత్రికల్లో బ్యానర్ ఐటమ్గా వచ్చిన వార్త ఏంటంటే కులగణనకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
కులగణకు సంబంధించి
గతంలో యాక్చువల్లీ మొన్న తెలంగాణలో కులగణన జరిగింది. సరే సరే అది సరిగ్గా జరగలేదు, చాలామంది మా ఇంటికి రాలేదు, లెక్కలు తప్పులు తీశారు, అసలు సరిగా సగమే పూర్తయింది, ఇట్లాంటివి చాలా.
నిర్వహించలేదనే ఉద్దేశంతో
అది ఎందుకు అది ఫెయిల్ అవ్విందా ఫ్లాప్ అయిందా పక్కన పెడితే ఇప్పుడు కేంద్రం అయితే దాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిద్దాం అనుకుంటుంది. అయితే ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ రాశారు, దాని గురించి చూడండి. ఇప్పుడు దేశం మొత్తం కులగణన చేద్దాం అనుకుంటే ఇక్కడ వీళ్ళు ఏమంటారు, అసలు కులగణన తెలంగాణ చేసిన కులగణన చెల్లదు, కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటన, రేవంత్ సర్కార్ సర్వే బుట్టదాఖలు, లోపాలపై ఆది నుంచి మొత్తుకున్నా పట్టించుకొని రేవంత్ రెడ్డి సర్కార్, నూట అరవై కోట్ల ప్రజాధనం వృధా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉత్తముచ్చటే, పూర్తిగా రాజకీయ కోణంలో కులగణన చేపట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గణాంకాల సేకరణ చట్టం రెండు వేల ఎనిమిది ప్రకారం రాష్ట్రాలకు పరిమిత ఆధారం అని చెప్పి అధికారం అని చెప్పి వీళ్ళు రాశారు.
చెల్లదు అన్నట్టు
సరే సరే అది పక్కన పెడదాం కాసేపు. తెలంగాణలో ఎంతవరకు జరిగిందా జరగలేదా ఇవి పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళైతే దేశవ్యాప్తంగా నిర్వహిద్దాం అనుకుంటున్నారు కులగణన. గతంలో చాలా రోజుల నుంచి ఈ కులగణని ఏదైతే దేశవ్యాప్తంగా కులగణన ఉందో ఈ కులగణనని బీజేపీ వ్యతిరేకిస్తూ వస్తుంది. ఎందుకంటే బీజేపీ స్ట్రాటజీ యాక్చువల్గా మతపరమైన విధానం ఉంటుంది. అయితే కొన్ని రోజుల నుంచి ఇక ఆ విధంగా ఫైట్ చేయలేం మనం, మతంతో ఫైట్ చేయలేమని అర్థమైపోయిన రాహుల్ గాంధీకి మరి ఆయన కోటరీ కావచ్చు, ఆయన చుట్టుపక్కల వాళ్ళ సలహా మేరకు ఆయన ఏంటి ఈ దేశ ఎందుకంటే దేశంలో పెద్ద ఎత్తున బీసీలు ఎస్సీ ఎస్టీలు పెద్ద ఎత్తున ఉన్నారు. సో వాళ్ళని హక్కును చేర్చుకోగలిగితే, వాళ్ళ ఓట్లు వాళ్ళని అట్రాక్ట్ చేయగలిగితే రాజ్యాధికారం ఈజీగా సాధించవచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. కాబట్టి గత కొన్ని రోజులుగా కులగణన గురించి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. తెలంగాణతో పాటు వాళ్ళ అధికారంలో ఉన్న కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల్లో కూడా కులగణన చేస్తామని చెప్తుంది. బీహార్లో అలాగే అయిపోయినట్టుంది కులగణన. సో ఇప్పుడైతే మోడీ గారు, I mean N D A government, మేము కూడా దేశవ్యాప్తంగా ఏదైతే జనాభా లెక్కలు జరగబోతున్నాయో దాంతోపాటు కులగణన కూడా చేపడతాం అని ఏదైతే చెప్పిందో ఓ రకంగా అది కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పాలి. మోడీ కొట్టిన అతి పెద్ద మాస్టర్ స్ట్రోక్గా దాన్ని అభివర్ణిస్తున్నారు నిపుణులు. ఎందుకంటే వీళ్ళ స్ట్రాటజీ అది కులగణన. వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ ఎలక్షన్ ప్రచారం ఏంటంటే మేము అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేస్తాం. ఎందుకంటే తెలంగాణలో కూడా వాడు మేము అధికారంలోకి రాగానే తెలంగాణ వ్యాప్తంగా కులగణన చేస్తాము, కులగణన చేసి బి చేస్తాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, ఇట్లాంటివి చెప్పారు, కులగణన చేశారు.
వెనుకబడిన కులాలకు
సో ఈ స్ట్రాటజీ దేశవ్యాప్తంగా అమలు చేస్తాం, దేశం మొత్తం కూడా కులగణన చేస్తామని చెప్తూ వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అయితే సడన్గా బీజేపీ మేము కూడా దేశవ్యాప్తంగా కులగణన చేయబోతున్నాం అని చెప్పిన మాట ఏదైతే ఉందో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి అది దిమ్మ తిరిగే స్ట్రోక్గానే చెప్పచ్చు. సరే, కాంగ్రెస్ పార్టీ వెంటనే కోలుకొని మేము స్వాగతిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఇది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ బ్లోగా చెప్తున్నారు నిపుణులు. ఇదిగో, దేశవ్యాప్తంగా కులగణన తదుపరి జనాభా లెక్కలతో పాటు నిర్వహణ కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. కొన్ని రాష్ట్రాలు రాజకీయ కారణాలతో కులాల లెక్కలు తీశారు, అవి అసమగ్రం. సో మన గురించే ఇక్కడ చెప్తున్నారు అనమాట. కొన్ని రాష్ట్రాలంటే ప్రధానంగా తెలంగాణ గురించే వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ చెప్తున్న పాయింట్ ఏంటంటే అవి అసమగ్రం అంటే అవి కరెక్ట్గా లేవు, వాటిని మేము పరిగణనలోకి తీసుకోము అని చెప్పకనే చెప్తున్నట్టు ఉంది. ఇక ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలోనే కులగణనకు నిర్ణయం. దేశంలో సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉన్న లక్ష్యమే ఎందుకు కారణం. కులగణనకు కాంగ్రెస్ తొలి నుంచి వ్యతిరేకం. మేం జరిపే జన కులగణనతో దేశం పటిష్టం. ఏ వర్గాన్ని నొప్పించకుండా పది శాతం ఈడబ్ల్యూసీ కోటాను మేము తీసుకొచ్చాం. కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ సెప్టెంబర్ నుంచి జనగణన కులగణన ప్రారంభం అవచ్చని చెప్తున్నారు. కానీ డౌట్, ఎందుకంటే మొన్న ఈ బడ్జెట్లో ఈ ఈ శాఖ ఏదైతే ఉందో వ్యవహారాల శాఖ, దీనికి సంబంధించి పెద్ద కేటాయింపులు జరగలేదు. సహజంగా ఏం జరుగుతుంది, ఆ సంవత్సరం కులగణన I mean జనగణన చేయాలంటే, సెన్సెస్ చేయాలంటే ఆ శాఖకి కొంత డబ్బులు ఎక్కువ కేటాయిస్తుంది బడ్జెట్లో. మరి మొన్న సెంట్రల్ బడ్జెట్లో చూస్తే ఈ శాఖకి పెద్దగా డబ్బులు ఏం కేటాయించాల. మరి ఈ సెప్టెంబర్లో జనగణనకి ఏ విధంగా వెళ్తుంది అనేది చూడాలి. ఫస్ట్ పాయింట్
అయితే దీనికి సంబంధించి పదకొండేళ్ళుగా విస్తరించింది, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు, అయినా స్వాగతిస్తామంటున్న రాహుల్ గాంధీ. తెలంగాణ చేసింది దేశం అనుసరిస్తుంది అంటే తెలంగాణలో మొదలుపెట్టినటువంటి కులగణను దేశవ్యాప్తంగా చేస్తున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఓరు మన సీఎం గారు.
చెప్తున్నాను, రైట్. అయితే ఇక్కడ నా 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 విషయం ఏంటంటే, నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అండి, ఎందుకు ఇప్పుడు ఈ కులాల కుంపట్లు రెచ్చగొడుతున్నారు? ఫస్ట్ పాయింట్, నా పాయింట్, కులగణన చేస్తున్నామా ఇది చేస్తున్నామా పక్కన పెడితే ఎందుకు ఇప్పుడు ఈ కులాలు ఎవరు అడిగారు మిమ్మల్ని? మొన్న పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి మన ప్యాంట్లు ఇప్పదీసి చూసి కాలుస్తున్నప్పుడు నువ్వు ఏ మతం రా అని అడిగారు, అని నువ్వే కులం అని అడగల వాళ్ళు. అయినా కూడా బుద్ధి లేకుండా మరోసారి కులగణన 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 ఏం సాధిస్తాం కులాలతోటి? నిజంగా కులగణన చెయ్యాలా? ఎందుకంటే ఇప్పుడు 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 ప్రతి ఒక్క స్టూడెంట్ స్కూల్లో జాయిన్ అవుతున్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని స్కూల్లో సబ్మిట్ చేయాలా ప్రతి ఒక్కడు.
దేనికి ఉపయోగం ఆ కులగణన? చేయాలి,
అంటే వాడి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది కదా అక్కడ, అంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీసుల్లో క్యాస్ట్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా. అంటే మీరు ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర డేటా తెప్పించుకోలేరా?
ఈజీగా తెచ్చుకోవచ్చు.
ఇంకా ఈజీ డేటా. ఇప్పుడు మా ఇంటికి వస్తారండి, నా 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 ప్రతి ప్రతిసారి నా క్వశ్చన్ ఏంటంటే, మా ఇంటికి వస్తారు ఇప్పుడు కులగణన చేస్తానికి, నేను ఓసీ, కానీ నేనేమంటాను రిజర్వేషన్లు ఎక్కువ రావచ్చు అని చెప్పి నేను బీసీ అని చెప్తా. ఏంటి గ్యారంటీ నేను బీసీ అని?
నువ్వు ఎలా ప్రూవ్ చేస్తావు నేను బీసీ కాదని?
కరెక్టే కదా.
నువ్వు ఎలా ప్రూవ్ చేస్తావు?
చాలామంది అవే తప్పు తప్పు లెక్కలు ఇస్తున్నారు ఎక్కడ చూసినా కూడా.
తప్పు లెక్కలు ఇస్తారు. నువ్వు ఎలా ప్రూవ్ చేస్తావు నేను బీసీ కాదని? నేనేం చేస్తాను, లోకల్లో నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి కొంతమంది పెద్దోళ్ళని, మన కుమార్ లాంటి పెద్దోళ్ళని పట్టుకొని నేనేం చేస్తాను, నా రేషన్ కార్డులో బీసీ అని రాయిపించుకుంటా.
చాలామంది అదే చేస్తున్నారు.
నా రేషన్ కార్డులో నేను బీసీ అని రాయిపించుకుంటా. రేపటి ఎంప్లాయీస్ ఏం చేస్తారు, రాదు కదా, వాళ్ళు ఏం చేస్తారు తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పిల్లలకి రేపటి రోజున గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఎస్సీ ఎస్టీ బీ, నేను అందరిని అంటలేదండి, చాలామంది ఇట్లా చేసేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది ఎంప్లాయీ ఎంప్లాయీస్ వాళ్ళంతా వాళ్ళకి రాదు కదా. కొంతమంది
ఎందుకంటే మన ఇండియాలో ఫ్రీగా వస్తుందంటే పిల్లలు కూడా తాగుతారు కాబట్టి. నేను కూడా దాంట్లో ఉన్నా. అందరం మనందరి బుద్ధి అలాంటిది ఇండియన్స్. ఎందుకంటే మనం చూసాం, రేషన్ కార్డు అప్లై చేసుకోండి రా బాబు అంటే రెండు రెండు బంగ్లాలు, కార్లు, మేడలు ఉన్నాడు కూడా రేషన్ కార్డు అప్లై చేసుకున్నాడంట. సో అట్లానే ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, కులగణనలో మన మనం బీసీ అని చెప్తే రేపటి రోజు రిజర్వేషన్లు మనకు కూడా వస్తాయి కావచ్చు అని చెప్పి వీడేమంటాడు, నేను బీసీ అని చెప్తాడు, ఆబ్వియస్లీ చెప్తాడు. మరి దానికి శాంటిటీ ఏంటి? నేను పలానా సాయి బీసీయా కదా నువ్వు ఎట్టా ప్రూవ్ చేస్తావు? జనాభా లెక్కలకు వచ్చేవాళ్ళు రాసుకుంటారు, జనాభా లెక్కలు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత, అది రాసుకుంటారు. మరి కులగణనకు వచ్చేప్పటికి ఇది ఎలా సాధ్యమవుతుంది? ఫస్ట్ పాయింట్, అసలు ఈజీ థింగ్, ఒక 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 నెల రోజులు పక్కన పెట్టి టైం పెట్టి మీరు అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఎంఆర్ఓ ఆఫీసులోనే ఉండేది ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు, అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, బర్త్ బర్త్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్లు మొత్తం అందరికీ తీసుకురండి అంటే అన్నీ ఉండవాడా?
మొత్తం టోటల్గా ఎంఆర్ఓ ఆఫీస్ ఈజీ ఉంటుంది రికార్డ్స్లో.
పుట్టిన ప్రతి ఒక్కటి నాది బర్త్ సర్టిఫికెట్ ఉంటుంది, మీ బర్త్ సర్టిఫికెట్ ఉంటుంది, వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ ఉంటుంది. ప్రతి వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఉంటుంది. బర్త్ సర్టిఫికెట్తో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్ ప్రతి వాళ్ళదే ఉంటుంది. ఏది వాళ్ళ ఆఖరికి చిన్న చిన్న ఉద్యోగాలు, కనీసం ఉద్యోగం చేయకపోయిన వాళ్ళు సరే సరే, తొంభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళదైనా సరే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఉంటాయి. ఎందుకంటే ఏదో సందర్భంలో క్యాస్ట్ సర్టిఫికెట్ ఖచ్చితంగా కావాలి కాబట్టి తీసుకొని ఉంటారు. ఈ ప్రభుత్వ పథకాలు కొన్నింటి క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకొని ఉంటారు. సో అవి తీసేసుకొని ఒక వన్ మంత్ మీరు ప్రభుత్వ అధికారులతో పనిచేయించి అవన్నీ పక్కన పెట్టుకొని మీకు మీరు ఇంటర్నల్గా చేసేసుకోవచ్చు కదా. నిజంగా మీకు ఏదో చేయాలని ఉంటే మీకు మీరు ఇంటర్నల్గా చేసేసుకోవచ్చు కదా. ఇప్పుడేంది, ఇవన్నీ అయిపోయిన తర్వాత రేపటి రోజున లెక్కలు తీస్తారు. లెక్కలు తీసి ఏం చేస్తారు, బీసీలు నలభై రెండు శాతం ఉన్నారు, ఎస్సీలు ఇరవై శాతం ఉన్నారు, ఎస్టీలు ఇరవై శాతం ఉన్నారు, ఓసీలు ఇరవై శాతం ఉన్నారు, ఏదో లెక్క చెప్తారు. నేను ఊరికే అందాజుగా చెప్తున్నా. ఇక్కడ ఏమైంది మళ్ళీ ఇప్పుడు బీసీల్లో నలభై రెండు శాతంలో గౌడ్లు ఇరవై శాతం ఉన్నారు, తర్వాత ముదిరాజులు ఇరవై శాతం ఉన్నారు, పద్మశాలు ఇరవై శాతం ఉన్నారు. ఇంకో ఇంకో చెప్తే ఇక్కడ ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు ఈ ఎక్కువ శాతం ఉన్న జనాభా ఏం చేస్తుంది అంటే తక్కువ శాతం ఉన్న వాళ్ళని డామినేట్ చేస్తూ మొదలు పెడుతుంది. అరే మేము జనాభా ఎక్కువ రా భయ్, మా జనాభా ఎక్కువ ఉన్నారు, మీ జనాభా తక్కువ ఉన్నారని చెప్పి సమాజంలో ఏమైందంటే కుల వివక్ష స్టార్ట్ అవుతుంది.
క్యాస్ట్ క్యాస్ట్ ఫీలింగ్స్ వస్తుంటాయి.
కుల వివక్ష స్టార్ట్ అవుతుంది. ఒక పక్క మనం రోజు మొత్తుకుంటున్నాం, అరే బాబు ఈ కులాల కుంపట్లు ఆపండ్రా, ఈ కుల వ్యవస్థలు ఆపండ్రా నాయనలారా అని చెప్పి మొత్తుకుంటుంటే, మొన్న తెలంగాణ ప్రభుత్వమే ఒక పనికిమాలిన పని చేసిందంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేస్తుందంట. ఎవరికి ఉపయోగం అండి కులగణన? కులగణన వల్ల నా నోట్లో నాలుగు నా నాలుగు ముద్దలు వెళ్తాయా?
చెప్పండి? ఒక ఒక రోజు ఒక పూట భోజనం వెళ్తుందా? కులం అడ్డం పెట్టుకుంటే ఒక పూట భోజనం చేయగలుగుతామా మనం? ఎవడికి పట్టిన కులం, ఏం కులం, ఇంకా మనం ఏ దేశంలో ఉన్నాం, ఏ ఏ సంవత్సరంలో ఉన్నాం, ఏ కాలంలో ఉన్నాం? అరే చంద్రుడి మీదకి మార్స్ మీదకి ఇంకో నాలుగైదేళ్ళు పోతే సూర్యుడి దగ్గర కూడా పోయేటట్టున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటికీ కూడా మనం కులాలు ఎంతమంది ఉన్నారు, కులాల కుంపట్లేంది, దాంట్లో వెనకబడిన కులాలు ఎంతమంది, ముందు పడిన కులాలు ఎంతమంది, ఏంది ఇదంతా?
వెనుకల్లో
నా దృష్టిలో భూమి మీద ఉన్న ఇద్దరే ఇద్దరు, ఆడా మగ, లేదా ఇంకో ఇద్దరే ఇద్దరు, పేదోడు బలిసినోడు, బలిసినోడు పేదోడు బలిసినోడు, ఇద్దరే ఉన్నాళ్ళు భూమి మీద.
ఉన్నోడు
బలిసినోడు ఇంకా బలుస్తానే ఉన్నాడు, పేదోడు ఇంకా పేదోడు అయిపోతానే ఉన్నాడు.
పేదోడు అయిపోతాడు.
మీకు దమ్ముంటే దీన్ని మార్చండి. ఇప్పుడు లెక్కలు ఉంటాయి కదా, ఎవడెవడు ఎంతెంత ట్యాక్స్ కడుతున్నాడు. ఇప్పుడు మన కుమార్ ఉన్నాడు, ఈయన నెలకి కోటి రూపాయలు ట్యాక్స్ కడతాడు. ఈయన ఒక రిజర్వేషన్ పెట్టండి, నన్ను ఒక రిజర్వేషన్ పెట్టండి. డబ్బు ప్రతి గవర్నమెంట్కి తెలుస్తుంది ఎవడెవడు బలిసినవాడు కాదు కదా. సో మీరు డబ్బు పరంగా విభజించండి, పేదవాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి, వాళ్ళకి ఉద్యోగాలు సంపాదించేలాగా ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వండి. ఈ కుల అంటే ఇప్పుడు నాకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు బీసీ ఒకళ్ళు ఉంటారండి, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారు. ఓసీ కూడా ఒకడు ఉన్నాడు, వీడికి యాక్సిడెంట్ అయినా అదే హాస్పిటల్కి వెళ్ళాలి, వీడికి యాక్సిడెంట్ అయినా అదే హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్లో ఏం తేడా ఉండదు కదా. అరే వీడు ఓసీ బీసీ రవై, వీడికి నలభై శాతం రిజర్వేషన్ ఉంది, వీడికి సరైన ట్రీట్మెంట్ చేయాలని ఉంటాడా డాక్టర్ కదా?
ఎక్కడ ఉంటుంది?
మరి మీరు చేతనైతే ఉచిత విద్య ఇవ్వండి, ఉచిత వైద్యం సరిగా చక్కబెట్టండి. అంతేగాని ఈ దేశవ్యాప్తంగా కులాల కుంపట్లు రెచ్చగొట్టి మరోసారి కులాలు కులాలు ఇప్పుడు ఇప్పుడు ఈయన నేను మీ కులం అది మా కులం ఇది, మా కులం గొప్పది మీ కులం గొప్పది అని కొట్టుకుంటా ఉంటాం. ఈలో పక్క దేశం వాడు వచ్చి అందరి ప్యాంట్లు పది చూసి కాల్చి వెళ్తూ ఉంటాడు. ఇదే జరుగుతుంది. ఇదే ప్రపంచంలో మీకు విషయం చెప్తానండి, ఇండియాలో ఏ మతాలనైతే మైనార్టీలు అని చెప్తున్నారో, ముస్లిం క్రిస్టియన్ మైనార్టీ అని చెప్తున్నారు ఇండియాలో, కానీ ప్రపంచంలో సీన్ కట్ చేస్తే ఈరోజు మైనార్టీలు ఉంది హిందువులు, మైనార్టీలు ఉంది ఈరోజు హిందువులే ప్రపంచంలో, తెలుసా? కానీ నా ఉద్దేశం ఏంటంటే మనం అసలే ఇప్పటికే పాకిస్తాన్ వాళ్ళతో ఏ యుద్ధం వస్తుందా రేపు యుద్ధం వస్తుందా అని చెప్పి రెడీగా ఉన్న పరిస్థితి. దేశంలో అంతర్గత శత్రువులు చాలామంది ఉన్నారన్న రిపోర్ట్స్ వస్తున్నాయి. పాకిస్తాన్ వాళ్ళే కొన్ని లక్షల మంది ఇండియాలో ఉన్నారని రిపోర్ట్స్ వస్తున్నాయి. పాకిస్తాన్ సానుభూతి పరులు చాలామంది ఉన్నారని రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ టైంలో మీరు కులగణన పెట్టుకొని కులాల కుంపట్లు రెచ్చగొట్టుకొని కులాల గొడవలు రెచ్చగొట్టుకొని ఎవరికి ఉపయోగం అండి? ఎవరికి ఉపయోగం అండి? పేదోడా, మధ్యతరగతోడా, బలిసినోడా? దానికి తగ్గట్టు మీరు రిజర్వేషన్లు ఇవ్వండి, దానికి తగ్గట్టు మీరు ఇచ్చేయండి. మొన్న ఎస్సీ రిజర్వేషన్ అప్పుడు కూడా ఆ కమిషన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఎవరైతే ఎస్సీ కమిషన్ మన ఎస్సీ కోటా ద్వారా ఉద్యోగం వచ్చిందో మరో రెండు తరాల దాకా ఆ కుటుంబానికి ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయొద్దు అని చెప్పి ఒక సిఫార్సు చేశారు. కానీ దాన్ని ప్రభుత్వాలు వ్యతిరేకిస్తాయి ఖచ్చితంగా, ఎందుకంటే మన వాళ్ళకి కులాల ఓట్లు కావాలి కాబట్టి.
కాబట్టి నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ కులగణన అనవసరం అనేది నా ఒపీనియన్. మరి కేంద్ర ప్రభుత్వాలు ఏ విధంగా దీన్ని ఎందుకు తీసుకెళ్తున్నాయో వాళ్ళకి తెలియాలి. ఫైనల్గా ఏంటంటే ప్రజలందరికీ మంచి జరగాలి. ఉచిత విద్యం, ఉచిత వైద్యం ఉంటే కులగణన అవసరం లేదు, మతాలు అవసరం లేదు, తొక్కతో ఏం అవసరం లేదు. పేదోడి అందరికీ చక్కగా నాణ్యమైన విద్య వైద్యం అందిన రోజు దేశం అదే ఆటోమేటిక్గా బాగుపడుతుంది.
వైద్యం
కులం చూడవసరలా, మతం చూడవసరలా, ప్రాంతం చూడవసరలా, భాష చూడవసరలా, వాడి రంగు చూడవసరలా. కేవలం నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించగలిగితే అందించండి. లేకపోతే ప్రశాంతంగా ఉన్న మధ్య జనాల మధ్య కులాల కొంపట్లు రెచ్చగొట్టి మీరు సలిగాసుకోకండి దయచేసి. చూద్దాం దీని గురించి. సో దేశవ్యాప్త కులగణనకు విపక్షాలు డిమాండ్ చేస్తున్న తరుణంలో మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. బుధవారం జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో జనాభా లెక్కలతో పాటు కులగణన నిర్వహించాలని తీర్మానించారు. తెలంగాణ, కర్ణాటకలో కులగణన జరిపిన కాంగ్రెస్ను రాజకీయంగా తిప్పికొట్టేందుకే మోడీ ఆధ్వర్యంలోని కేబినెట్ కమిటీ తీసుకున్న ఈ నిర్ణయం మాస్టర్ స్ట్రోక్ అని రాజకీయ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. బీజేపీ మాత్రం దశాబ్దాలుగా కాంగ్రెస్ ఈ అంశాన్ని విస్మరించిందని విమర్శించగా కాంగ్రెస్ అగ్రనేతలు తమ డిమాండ్ నెరవేరిందని వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ ఏకంగా మోదీ సర్కార్ ఆకస్మిక నిర్ణయాన్ని పేర్కొంటూ కులగణనను స్వాగతించారు. వామపక్షాలు మాత్రం ఇప్పటికే ఆలస్యం జరిగిందని ఆరోపించాయి. బీజేపీ మిత్రపక్షాలు మోదీ సర్కార్ నిర్ణయాన్ని స్వాగతించాయి. దేశంలో సమ్మిళిత వృద్ధి వేగం పుంజుకుంటుందని అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది సెప్టెంబర్లో జనా కులగణన ప్రారంభించి రెండేళ్లలో ముగించినట్టు తెలుస్తుంది. బుధవారం నాటి కేబినెట్ భేటీ తర్వాత ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వివరాలు వెల్లడిస్తూ కాంగ్రెస్పై మండిపడ్డారు. తెలంగాణ, కర్ణాటక కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాలు నిర్వహించిన కుల సర్వేలు పారదర్శకంగా జరగలేదని, రాజకీయాల ప్రయోజనాల కోసమే ఆ గణన పూర్తి చేశారని ఆరోపించారు.
దేశవ్యాప్తంగా
తాము జాతీయ స్థాయిలో నిర్వహించబోయే జనాభా లెక్కలతో పాటే కులగణన పూర్తి చేస్తామని చెప్పారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ కులగణనకు వ్యతిరేకం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చేపట్టిన జనాభా లెక్కల్లో కులగణన చేర్చలేదు. రెండు వేల పదిలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కులగణనపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఆ మేరకు లోక్సభకు హామీ ఇచ్చారు. కానీ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి కులగణనకు బదులు సామాజిక ఆర్థిక సర్వే నిర్వహించారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి కులగణన వాడుకుంటున్నాయి. జనగణన కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని అశ్విని వైష్ణవ్ చెప్పారు. భారత రాజ్యాంగంలోని టూ రెండు వందల నలభై ఆరు అధికరణ కింద ఏడో షెడ్యూల్లో అరవై తొమ్మిదో జాబితాలో జనాభా లెక్కల ప్రస్తావన ఉంది. జనగణన కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని రాజ్యాంగం స్పష్టం చేసింది. కొన్ని రాష్ట్రాలు కులాలపై సర్వేలు చేశాయి. కానీ ఒకటి రెండు రాష్ట్రాలే సమగ్రంగా సర్వేలు నిర్వహించాయి. మిగతా రాష్ట్రాలు నిర్వహించిన సర్వేలో పారదర్శకత లేదు. కేవలం రాజకీయ దృక్కోణంతో నిర్వహించారు. ఇలాంటి అసమగ్ర సర్వేలు సమాజంలో సందేహాలను కల్పిస్తాయి. ఈ నేపథ్యంలో రాజకీయాల వల్ల సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉండేందుకు కులగణనను జనాభా లెక్కల్లో భాగంగా పారదర్శకంగా నిర్వహించాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది.
సో పారదర్శకంగా నిర్వహించాలని చెప్పి ఖర్గే గారు చెప్తున్నారు. ఆలస్యమైన మంచి నిర్ణయం అని చెప్పి జైరాం రమేష్ చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇంకా దేశాభివృద్ధికి దోహదపడుతుంది అంటున్నారు ఈయన. కాంగ్రెస్ చేయింది మేము చేస్తున్నాం అమిత్ షా చెప్తున్నారు. దశాబ్దాలుగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ చేయలేని కులగణను తాము చేపడుతున్నామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్లో పేర్కొన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కులగణన చేపట్టిన కాంగ్రెస్ ఇప్పుడు రాజకీయ ప్రయోజనాలతో మాట్లాడుతుంది అన్నారు. స్టాలిన్ కరెక్ట్ పాయింట్ తీశాడండి ఇక్కడ. ఓన్లీ బీహార్ ఎన్నికల కోసమే ఈ పాయింట్ తీసింది. ఇప్పుడు కులగణన తిరస్కరించేందుకు, జాప్యం చేసేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవటంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన చేపడతామని ప్రకటించిందని. అయితే జనగణన ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు ముగుస్తుంది? బీహార్ ఎన్నికల్లో సామాజిక న్యాయం కీలకం కాబట్టి కేవలం రాజకీయ ప్రయోజనం కోసమే కేంద్రం ఈ ఆకస్మిక చర్య తీసుకుంది. ప్రతిపక్షాలు ప్రజల్ని కులం ఆధారంగా విభజిస్తున్నాయని విమర్శించిన ప్రధాని ఇప్పుడు అదే డిమాండ్కు తలొగ్గారు. ఎగ్జాక్ట్లీ మొదట్లో అసలు కులగణనకి మేము పూర్తి వ్యతిరేకం, ఎట్టి పరిస్థితుల్లో మేము కులగణన చెయ్యం అని చెప్పిన మోడీ మరి ఇప్పుడు కులగణనకి ఎందుకు తలొగ్గారు? ఏ ఏ మేరకు తలొగ్గారు ఇప్పుడు కులగణనకు ఆయన? ఇదిగో ఈయన ఇంకోటి అంటున్నారు రాహుల్ గాంధీ. సో మోదీ సర్కార్ కులగణనపై తీసుకున్న అకస్మాత్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. పదకొండేళ్లుగా ఈ అంశాన్ని విస్మరించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారని, అయినా కాలపరిమితి చెప్పలేదని విమర్శించారు. ఇది ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచిన అంశమే. ఇంతకాలం యాభై శాతం రిజర్వేషన్ కోటా నిబంధనలో ఉన్నాం. కులగణన జరిగితే ఆ పరిమితి దాటానికి మార్గం సుగమం అవుతుంది. ఆ పరిమితి ఎత్తేసేదాకా మేం పోరాడతాం. మేం కోరుకునేది జనాల కులగణన మాత్రమే, బ్యూరోక్రాట్ల కులగణన కాదు. ఇక్కడ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే రాహుల్ గాంధీ ఎవరైతే అంశంలో కులగణన చేస్తామని చెప్పారు, కానీ ఎప్పుడు చేస్తాం, ఎన్ని సంవత్సరాల్లో చేస్తాం దానికి ఒక టైం బాండ్ పెట్టలేదు. ఇదే ఇప్పుడు మెయిన్ ఇష్యూ అవుతుంది. చేస్తామని ఊరికే చెప్పారా, నిజంగా వంద శాతం చిత్తశుద్ధి చేస్తారనేది మాత్రం చూడాలి మనం. ఇదిగో ఈ మూడు రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకున్నారంటండి, బీహార్, కర్ణాటక, తెలంగాణ. నిజానికి భారత్లో చివరగా బ్రిటిష్ హయాంలో చూసారా, బ్రిటిష్ హయాంలో చేశారంట కులగణన నైన్టీన్ థర్టీ వన్లో
అది నైన్టీన్ థర్టీ వన్లో చివరిసారిగా జనాభా లెక్కలతో పాటు కులగణన నిర్వహించారు. స్వాతంత్రం తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్వహించిన జనగణనలో కులగణన తొలగించారు. దీంతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నమోదైన ఓబీసీల లెక్క మేరకు ఆ కేటగిరీకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కొనసాగించినారు. ఇక రెండు వేల పదకొండులో కులగణన నిర్వహించాలని
నిర్ణయించిన సామాజిక ఆర్థిక సర్వే మాత్రమే చేసింది అప్పట్లో యూపీఏ ప్రభుత్వం. సో ఆ డేటా ఇప్పటికీ విడుదల చేయలేదు. అయితే సామాజిక న్యాయం కోసం కులగణన జరిగి తీరాల్సిందన్న డిమాండ్లు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. బీహార్ ప్రభుత్వం మాత్రం రెండు వేల ఇరవై మూడులో కులగణన చేసి చూపించింది. న్యాయపరమైన అవాంతరం ఎదురైనా బాలారిష్టాలను దాటుకొని ముందుకు సాగింది. పదమూడు కోట్ల బీహార్ జనాభా అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పది పాయింట్ నాలుగు ఒకటి కోట్లు, అరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓబీసీలు, అరవై మూడు శాతం ఉన్న జనాభాకు ఇరవై ఏడు శాతం కోటా న్యాయమేనా అనే చర్చ మొదలైంది. బీహార్లో ఆర్థికంగా మరీ వెనుకబడిన కులాలు మొత్తం జనాభాలో ముప్పై ఆరు శాతం ఉండటంతో కోటా పెంపు డిమాండ్ మొదలైంది. దా
ఇక దీంతో కాంగ్రెస్ పార్టీ కులగణన అంశాన్ని ఎన్నికల్లో ప్రముఖంగా ప్రస్తావించింది. కర్ణాటకలో ఇచ్చిన హామీల మేరకు కులగణన జరిపింది. నిజానికి కర్ణాటకలో రెండు వేల పదిహేనులోనే కులగణన మొదలైంది. రెండు వేల పద్దెనిమిది నాటికి సర్వే పూర్తయిన రెండు వేల ఇరవై నాలుగులో బీసీ కమిషన్ చైర్మన్ జయప్రకాష్ హాగ్
జయప్రకాష్ హెగ్డే ప్రభుత్వానికి నివేదించారు.
ఇచ్చారు.
దీని ప్రకారం కర్ణాటకలో ఈబీసీల వాటా అరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ కులగణన హామీ నెరవేర్చింది. యాభై రోజుల పాటు లక్షా మూడు వేల మంది ఎన్యూమరేటర్ల కులగణన నిర్వహించారు. తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కుటుంబాల వివరాలు వెల్లడించాయి. మొత్తం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల మంది సర్వే చేయగా బీసీల వాటా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా తేలింది.
బీసీ
ముస్లిం మైనారిటీలో బీసీలను కలుపుకుంటే ఈబీసీల వాటా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉంది. ఈ డేటాను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దీని ఆధారంగా విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రెండు బిల్లు అసెంబ్లీ ఆమోదించింది. ఈ బిల్లును కేంద్రానికి పంపి వీటిని రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని కోరింది.
వీళ్ళు రాజ్యాంగం కోరు
అయితే ఇంతవరకు దీన్ని అయితే కేంద్రం పట్టించుకోలేదు. మరి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు దాకా ఆగాల్సిందే అంటండి. ఎందుకంటే రాత్రికి రాత్రే డీలిమిటేషన్ చేయలేము.
రాత్రికి రాత్రే
నియోజకవర్గాల పునర్విభజనపై సుప్రీంకోర్టులో వాదనలు, తీర్పు రిజర్వేషన్ ధర్మాసనం. కులగణనతో పాటు ఇది చాలా మెయిన్ అండ్ ఇంపార్టెంట్ విషయం అనమాట. ఎందుకంటే ఏం చేసింది మనకి మన తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం విడిపోతున్న సందర్భంగా నియోజకవర్గాల డీలిమిటేషన్ చేస్తామని చెప్పింది, మనకు హామీ ఉంది. దాని గురించి ఇక్కడ ఏమన్నారంటే చూడండి, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన రాత్రి రాత్రే చేపట్టలేమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల సేకరణ వరకు వేచి చూడాల్సిందని చెప్పింది. ఇది చిన్న విషయం కాదని పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సి ఉంటుందని సర్వోత్తమ న్యాయస్థానం నివేదించింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలు పెంచేలా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి రెండు వేల ఇరవై రెండు జనవరి ఏడున సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కొత్తగా ఏర్పడిన ఈ రెండు రాష్ట్రాలను మినహాయించి కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలను మాత్రమే పునర్విభజించడం రాజ్యాంగ విరుద్ధమని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై సమాధానం చెప్పాలని ప్రతివాదులైన కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘం, ఏపీ, తెలంగాణ రాష్ట్రాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ వ్యాజ్యం బుధవారం జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎస్కోటి శర్మ కూడిన ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. పిటిషన్ తరపు న్యాయవాది రావు రంజిత్ వాదనలు వినిపించారు. డీలిమిటేషన్ కమిషన్ నోటిఫికేషన్లో రాష్ట్రాలను చేర్చడం, మినహాయించడం అనేది కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని ఎన్నికల సంఘం తన అఫిడవిట్లో పేర్కొన్న గుర్తు చేశారు. మరి ఈ విషయంలో ఇప్పటికే కేంద్రం తన సమాధానం చెప్పలేదని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. కేంద్రం తరపు అదనపు సోలిసిటర్ జనరల్ కేఎం నటరాజ్ స్పందిస్తూ డీలిమిటేషన్ ప్రక్రియ కోసం రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల వరకు వేచి ఉంటుందని స్పష్టం చేశారు.
అయితే జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం అని గుర్తు చేశారు. కేంద్రపాలిత ప్రాంతం కాబట్టే అక్కడ డీలిమిటేషన్ సాధ్యమైందని, దాంతో ఏపీ తెలంగాణకు సంబంధం లేదన్నారు. ఈ వాదనపైనే రావు రంజిత్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో జమ్మూ కాశ్మీర్ హోదా మారిందని ఆయన వాదనలపై జస్టిస్ సూర్యకాంత్ కూడా అసహనం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ గురించి ప్రస్తావించొద్దని సూచించారు. రంజిత్ తన వాదనను కొనసాగిస్తూ డీలిమిటేషన్ విషయంలో ఉత్తరాది దక్షిణాది మధ్య ఎంతో వ్యత్యాసం ఉందన్నారు. కేంద్రం చెబుతున్నట్లు తర్వా చెబుతున్నట్లు రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా దక్షిణాదిని ఈ ప్రక్రియ చేపట్టే పరిస్థితి కనపడలేదని తెలిపారు. మరి రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా ఈ ప్రక్రియ చేపట్టకపోతే ఏపీ తెలంగాణ ఎంత నష్టపోతాయి? మనకి విభజన చట్టంలో ఉన్న హామీ ఏంటి? నూట పంతొమ్మిది స్థానాల్లో ఉన్న తెలంగాణ అసెంబ్లీ నూట డెబ్బై ఐదు చేయాలని, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఉన్న ఏపీని రెండు వందల ఇరవై నాలుగు చేయాలనేది మనకి విభజన చట్టంలో క్లియర్గా ఉంది. మరి జమ్మూ కాశ్మీర్లో నియోజకవర్గాలు డీలిమిటేషన్ చేస్తానికి వచ్చి లేని ప్రాబ్లం మన ఏపీ తెలంగాణ చేస్తానికి ఎందుకు వచ్చింది? ఇదిగో ఇక్కడ మనకు క్లియర్గా ఉంది చట్టంలో. దీంట్లో రాజ్యాంగంలోని అధికరణలోని వన్ సెవెంటీలోని నిబంధనలకు లోబడి చట్టంలోని సెక్షన్ ఫిఫ్టీన్కు భంగం కలగకుండా ఏపీ తెలంగాణ రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలు పెంచుకునే వెసులుబాటు ఉంటుంది. తెలంగాణ నూట పంతొమ్మిది నూట డెబ్బై ఐదుకు, ఏపీ నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదుకు అసెంబ్లీ సంఖ్య పెంచబోతున్నారు. ఎందుకంటే సెక్షన్ ఇరవై ఆరుకు అనుగుణంగా ఆర్టికల్ వన్ సెవెంటీన్ సవరించే వరకు సీట్లు పెంచలేమని చెప్పి వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. అప్పట్లో జీవీఎల్ నరసింహారావు గారు ఇది అసలు ఇదంతా ఎందుకు వచ్చిందంటే మనకి ఇప్పుడు అప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణలో కేవలం నూట పంతొమ్మిది స్థానాలు, ఏపీలో కేవలం నూట డెబ్బై స్థానాలు ఉంటే చిన్న రాష్ట్రాలు అవుతాయి. హంగ్ వస్తే మాటి మాటికి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు హంగ్ అసెంబ్లీ వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నియోజకవర్గాల పునర్విభజన చేసి నియోజకవర్గాల సంఖ్య పెంచాల్సి ఉందని చెప్పి అప్పుడు ఆర్టికల్ వన్ సెవెంటీలో క్లియర్గా రాసింది విభజన చట్టంలో. కానీ మరి జమ్మూ కాశ్మీర్కి లేనిది ఇక్కడ ఎందుకు వస్తుందంటే అక్కడ రాజకీయ అవసరం ఉంది, ఇక్కడ రాజకీయ అవసరం లేదు, మెయిన్ అంతే. కాకపోతే ఈసారి చేసిద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి బీజేపీకి చాలా ఇంపార్టెంట్, అంటే మళ్ళోసారి బీజేపీ అధికారంలో రావాలి కేంద్రంలో అంటే వాళ్ళు ఖచ్చితంగా అవసరమైన రాష్ట్రాలు తెలంగాణ, ఏపీ. పైపెచ్చు తెలంగాణలో ఎట్లయినా సరే అధికారంలో రావాలని భావిస్తున్న బీజేపీ మరి ఈ నియోజకవర్గాల డీలిమిటేషన్ విషయంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నా.